నమస్కారం. మనం నిజంగా దేవునిచే సృష్టించబడ్డామా? ఇది చాలా పాత ప్రశ్న కదా.
అవునవును, ఎప్పట్నుంచో ఉన్న ప్రశ్న.
అయితే ఈ ప్రశ్నకు సద్గురు తన యూట్యూబ్ ఛానల్లో ఇచ్చిన ఒక ఆ, చాలా ఆసక్తికరమైన వివరణ ఉంది. దాన్ని ఈరోజు కాస్త లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఈ చర్చ మన ఉనికి, జ్ఞానం వీటి గురించిన ఆలోచనలను రేకెత్తిస్తోంది అనిపిస్తోంది.
అవును, కేవలం నమ్మకం, అపనమ్మకం దాటి ఆలోచించాల్సిన విషయం ఇది. సరే, మొదటి పాయింట్, మనల్ని మనం తయారు చేసుకోలేదు, అది క్లియర్.
మ్మ్, అది నిజమే.
మరి ఇంత పెద్ద సృష్టి, ఇంత అద్భుతమైన సృష్టి ఎవరు చేశారు? సద్గురు చెప్పినట్టు ఆ పుట్టిన పసిబిడ్డ కళ్లల్లో ఆశ్చర్యం ఉంటుంది కదా.
ఆ.
అలాగే ఆదిమానవుడు ఈ సృష్టిని చూసి అబ్బో, ఇదంతా ఎవరు చేశారు అని ఆశ్చర్యపోయాడు.
చుట్టూ చూసి ఉంటాడు.
అవును, చుట్టూ చూశాడు. తనలాంటి వాళ్ళు ఎవరూ ఇంత గొప్ప పని చెయ్యలేరని అనిపించింది.
అప్పుడు సహజంగానే పైన ఎవరో ఒక పెద్ద శక్తి, ఒక పెద్ద మనిషి ఉండి ఉండాలి అని అనుకున్నాడు.
కరెక్ట్. అదే దేవుడు అనే భావనకు మూలమని ఆయన విశ్లేషణ.
అవును. అంటే ఇక్కడ విషయమేంటంటే, మనకు తెలియని దానికి వెంటనే ఏదో ఒక సమాధానం కావాలా?
ఆ
లేకపోతే ఆ తెలియనితనాన్ని అంగీకరించి మనమే వెతకడానికి సిద్ధంగా ఉన్నామా?
అంటే రెడీమేడ్ సమాధానం తీసుకోవడమా లేక అన్వేషించడమా అని.
అవును. దేవుడు ఉన్నాడని నమ్మడం ఒక దారి, లేడని నమ్మకపోవడం ఇంకో దారి. సద్గురు ఏమంటారంటే, నమ్మకం అనేది ధైర్యమివ్వొచ్చు, ఊతంలాగా.
ఒక ఊతంలాగా.
కాని స్పష్టత ఇస్తుందా అంటే చెప్పలేం.
ఇవ్వదు.
తెలియని దాన్ని తెలియదని ఒప్పుకోకుండా గుడ్డిగా నమ్మినా నమ్మకపోయినా అది అన్వేషణకు ఆరంభం కాదు కదా.
కరెక్ట్. అక్కడ ఆగిపోతాం.
మరి అన్వేషణ ఎలా మొదలవ్వాలి? ఇక్కడే సద్గురు నాకు తెలియదు అనే మాటకి చాలా ప్రాధాన్యత ఇస్తారు.
అవును.
అదే మానవ మేధస్సుకి అత్యున్నత స్థితి అని కూడా అంటారు. ఇది వినడానికి కొంచెం
ఆశ్చర్యంగా ఉంది కదా.
కొంచెం అలా అనిపించొచ్చు, కాని దాని వెనుక చాలా అర్థముంది. ఎందుకంటే నాకు తెలియదు అని మనం నిజాయితీగా ఒప్పుకున్నప్పుడే, ఆ క్షణంలోనే నిజంగా తెలుసుకోవాలనే తపన, ఆ జిజ్ఞాస మొదలవుతుంది.
ఆ క్షణంలోనే.
అప్పుడు మనసు తెరుచుకుంటుంది.
లేకపోతే
నాకు తెలుసు అనుకుంటే
ఇంకంతే, నాకు తెలుసు అనే భ్రమలో ఉంటే కొత్తగా గ్రహించడానికి ఏమీ ఉండదు, మన ఎదుగుదల ఆగిపోతుందన్నమాట.
నిజమే, నాకు తెలుసు అనుకుంటే నేను నమ్మేదే కరెక్ట్, నా దారే గొప్ప అనే అహంకారం కూడా పెరుగుతుంది.
అవును, దానివల్ల విభేదాలు, గొడవలు మనం చూస్తూనే ఉన్నాం కదా.
నా దేవుడు గొప్ప, నీ దేవుడు గొప్ప అని.
అదే.
అందుకే యోగ సంస్కృతిలో ఏమంటారంటే, మనకున్న ఈ కొద్దిపాటి జ్ఞానంతో కాకుండా మనకున్న అనంతమైన అజ్ఞానంతో కనెక్ట్ అవ్వమని చెప్తారు.
హా. అంటే మనకు తెలిసింది చాలా తక్కువ, తెలియంది అనంతం అని గుర్తించడమా?
అవును, మన జ్ఞానం గోరంతే. కాని మన అజ్ఞానం అంటే మనకు తెలియనిది కొండంత, అనంతం. ఆ తెలియనితనంతో మనం ఒకటైనప్పుడు మన పరిమితులు పోతాయి, అనంతమైన అవకాశాలు కనిపిస్తాయి.
బావుంది. మరి ఈ నాకు తెలియదు అనే స్థితి మనలో శ్రద్ధను కూడా పెంచుతుందంటారు సద్గురు.
అవును, శ్రద్ధ, అటెన్షన్.
సృష్టిలో చూడండి, చిన్న చీమ నుంచి పెద్ద ఏనుగు వరకు అన్నిటిమీదా సృష్టికర్త ఒకే శ్రద్ధ పెట్టినట్టు అనిపిస్తుంది కదా?
కరెక్ట్. దేన్ని తక్కువ చేయలేదు, దేన్ని ఎక్కువ చేయలేదు.
మరి ఆ శ్రద్ధ మనలో ఎలా పెరుగుతుంది ఈ తెలియదు అనడం వల్ల?
సింపుల్. నాకు తెలియదు అన్నప్పుడు మనం ఇంకా ఎక్కువ గమనిస్తాం, జాగ్రత్తగా చూస్తాం.
అవునవును.
సద్గురు తన చిన్నప్పటి అనుభవం చెప్పారు కదా, నీటి బొట్టునో ఆకునో చీకటినో గంటల తరబడి చూసేవారట.
ఎందుకు?
ఎందుకంటే వాటి గురించి ఆయనకు తెలియదు. ఆ తెలియకపోవడమే ఆయనలో విపరీతమైన శ్రద్ధను, గమనించే శక్తిని పెంచింది. ఇది ముఖ్యం, ఇది కాదు అని మనం తేల్చేయకుండా ఉన్నదాన్ని ఉన్నట్టుగా చూడగలుగుతాం.
అంటే తీర్పులివ్వకుండా గమనించడమన్నమాట.
అవును, కేవలం గమనించడం.
ఇక చివరిగా సృష్టి మూలం గురించి సద్గురు చెప్పింది కూడా చాలా ఆలోచింపజేస్తుంది. మనం ఆహారం బయటి నుంచి తింటున్నాం, కాని ఈ శరీరం మాత్రం లోపల నుంచే తయారవుతోంది.
ఉమ్.
అంటే ఆ సృష్టి ప్రక్రియ మన లోపలే జరుగుతోంది.
ఖచ్చితంగా. అంటే సృష్టికి మూలమైన ఒక శక్తి, ఒక ఆమ్, ఒక తెలివి మనలోనే పనిచేస్తోంది, నిరంతరం పనిచేస్తోంది.
దాన్ని గుర్తించడమే అసలు విషయమా?
అవును, చాలామంది ఆ మూలాన్ని అనుభూతి చెందట్లేదు. దాన్ని బయట ఎక్కడో ఉందని దేవుడు అని పేరు పెట్టుకుని పిలుస్తున్నారు.
ఆ అంతర్గత మూలాన్ని మనం గ్రహించకపోవడం, అనుభూతి చెందకపోవడం ఒక విషాదం అంటారాయన.
కరెక్ట్. దేవుడు అనేది మనమిచ్చుకున్న ఒక పదం, ఒక భావన కావచ్చు. కాని సృష్టి మూలమనేది మనలో పనిచేస్తున్న ఒక శక్తి, ఒక జీవమున్న నిజం.
కాబట్టి అసలు పాయింట్ ఏంటంటే, దేవుడు ఉన్నాడా లేడా అని వాదించుకోవడం కాదు.
కాదు.
మన లోపలే ఉన్న ఆ సృష్టి మూలాన్ని, ఆ శక్తిని అన్వేషించడానికి, అనుభూతి చెందడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా అన్నదే ప్రశ్న.
అవును.
ఆ అన్వేషణకు మొదటి అడుగు, కీలకమైన అడుగు, నాకు తెలియదు అని నిజాయితీగా ఒప్పుకోవడమే.
అవును, ఆ ఒప్పుకోలు ఒక వినయాన్ని తెస్తుంది, ఒక ఖాళీని సృష్టిస్తుంది. అప్పుడు మన మేధస్సు పూర్తిగా మేల్కొని పనిచేస్తుంది, కేవలం నమ్మకాల మీద ఆధారపడకుండా.
అనుభూతి వైపు వెళ్తుంది.
అవును, వాస్తవ అనుభూతి వైపు. మన అజ్ఞానాన్ని స్వీకరిస్తే అది అన్వేషణకు దారులు తెరుస్తుంది. మన లోపల ఉన్న ఆ సృష్టికర్తను తాకే అవకాశమిస్తుంది. ఇది నమ్మకం కాదు, ప్రత్యక్ష అనుభవం.